దేన్ని పంచమ వేదం అంటారు?
మహాభారతం.
పక్షం అంటే ఎన్ని రోజులు?
పదిహేను రోజులు.
దోశలు పల్సగా ఉండాలంటే?
పిండిలో కొంచెం గంజి కలపాలి.
వెంటనే మజ్జిగ కావాలంటే ఏం చేయాలి?
గోరువెచ్చని పాలలో కొద్దిగా నిమ్మరసం పిండాలి.
గుడ్లు తాజావి కావని ఎలా తెలుసుకోవాలి?
నున్నగా మెరుస్తూ ఉంటే తాజావి కాదు.
కూరలో కారం ఎక్కువైతే ఏం చేయాలి?
కొద్దిగా నిమ్మరసం పిండాలి.
కూరల్లో విటమిన్స్ తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలి?
కొద్దిగా చింతపండు కలపాలి.
బీట్రూట్ వండిన తర్వాత కలర్ మారకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఉడుకుతున్న కూరలో కొద్దిగా అల్లం ముక్క వేయాలి.
ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలంటే ఏం చేయాలి?
వేయించేటప్పుడు అందులో కొంచెం పాలు పోయాలి.
సాధారణంగా ఊరగాయ పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి?
జాడీల్లో ఉంచుకోవాలి.
అప్పడాలు మెత్తబడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
మినప్పప్పు డబ్బాలో ఉంచుకోవాలి.
ఉలన్ దుస్తులు ఎక్కువ కాలం మన్నాలంటే ఏం చేయాలి?
గోరువెచ్చని నీటిలో ఉతకాలి.
పూరీలు తాజాగా ఉండాలంటే ఏం చేయాలి?
పిండిలో కొంచెం పంచదార కలపాలి.
పొడి చర్మం కలిగిన వాళ్ళు ఏం చేయాలి?
గ్లిసరిన్ సబ్బు వాడుకోవాలి.
పచ్చి కొబ్బరి చిప్పలు కుళ్ళిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
చిప్పలను బోర్లించి పెట్టాలి.
పగిలిన పెదాలకు ఏం రాసుకోవాలి?
సాధారణంగా వెన్న రాసుకోవాలి.
నెయ్యి రోజు రోజుకు తాజాగా గుమగుమలాడుతూ ఉండాలంటే ఏం చేయాలి?
నెయ్యిలో కొద్దిగా మెంతులు వేయాలి.
బిస్కెట్లు కరకరలాడుతూ ఉండాలంటే ఏం చేయాలి?
బిస్కెట్లు పెట్టే డబ్బాలో బ్లాటింగ్ పేపర్ ఉంచాలి.
ఫ్లాస్క్ చెడు వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఫ్లాస్కులో కొద్దిగా పంచదార ఉంచాలి.
గారెలు ఎక్కువ నూనె పీల్చకుండా ఉండాలంటే ఏం చేయాలి?
గారెలు ఎక్కువగా నూరి పెంచుకోకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు వేయాలి.
ఎక్కువ కాలం నెయ్యి నిల్వ ఉండాలంటే ఏం చేయాలి?
నెయ్యి చాలా కాలం తాజాగా గుమగుమలాడుతూ ఉండాలంటే నెయ్యిలో కొద్దిగా మెంతులు వేయాలి.
ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఏం చేయాలి?
రుబ్బేటప్పుడు కొంచెం అన్నం వేసి రుబ్బాలి.
కొబ్బరికాయ తేలిగ్గా పగలాలంటే ఏం చేయాలి?
కొట్టేటప్పుడు ఒక నిమిషం పాటు నీళ్ళలో పెట్టి కొడితే తేలిగ్గా పగులుతుంది.
పెదవుల మృదుత్వం కోసం ఏం చేయాలి?
పెదవులు మృదువుగా ఉండాలంటే నిమ్మరసం, గ్లిసరిన్, టొమాటో రసం కలిపి మెత్తగా నూరి దాన్ని పట్టిస్తే పెదవులు ఎప్పుడూ కూడా నిగనిగలాడుతూ అబ్బాయిల్ని అట్రాక్ట్ చేసేలాగా ఉంటాయి.
పాలు అడగంటకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పాలు కాచే గిన్నెను ఫ్రిజ్ నీళ్లతో కడగాలి.
ఉబ్బసం తగ్గాలంటే ఏం చేయాలి?
తమలపాకులో కొద్దిగా వేప నూనె కలుపుకొని రోజుకు రెండుసార్లు తినాలి. ఉబ్బసం తగ్గిపోతుంది.
కూరగాయలు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి?
కూరగాయల పైన నిమ్మనీరు కలిపిన నిమ్మనీళ్లు చల్లాలి.
శ్యామ్ పెట్రోడా ఏ రంగానికి చెందినవాడు?
టెలిఫోనీ.
అతి బరువైన బ్రెయిన్, హార్ట్ కలిగిన జంతువేది?
గుర్రం.
అన్నిటికంటే వేగంగా పెరిగే చెట్టు ఏది?
వెదరు చెట్టు, అదే బ్యాంబూ.
ప్రపంచంలోనే అన్నిటికన్నా లైఫ్ ఎక్స్పెక్టేషన్ కలిగిన దేశమేది?
ఎక్కువ కాలం జనం బతికేది జపాన్.
చెవులు లేని జంతువేది?
పుర్రె ఎముకల నుండి వైబ్రేషన్స్ తీసుకొని స్పర్శను కనుక్కునేది పాము.
పొడవైన నాలుక ఉన్నప్పటికీ కూడాను మూగ జంతువేది?
జిరాఫీ.
లింగరాజ దేవాలయం ఎక్కడ ఉంది?
భువనేశ్వర్లో.
ఫ్లయింగ్ సిక్ అని ఎవరినంటారు?
అంటే ఫ్లయింగ్ సిక్ అంటే ఎగిరే సింగ్, ఆయన మిల్కా సింగ్.